సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో మంజీరా హాస్పిటల్ 9వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ హాస్పిటల్ గ్రామ స్థాయిలో కూడా ఫ్రీ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నామని అన్నారు. వైద్యానికి అయ్యే ఖర్చు అందుబాటు ధరలో వైద్యం చేస్తున్నామన్నారు.
ఎన్ని రోజులు లీవ్ అంటే ఎవడు ఇస్తాడు?
ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ సౌకర్యం కలదన్నారు.
తాపుతావా?
Medical lab, pharmacy, CT scan, ambulance సదుపాయం అందుబాటులో
చూసుకుంటా
రోజు మీ మంజీరా హాస్పిటల్ స్టాఫ్ మెంబర్స్, డాక్టర్స్ అందరూ 9వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము.
ఉందన్నారు. ఈ
మంజీరా హాస్పిటల్ స్టార్ట్ అయ్యి 9 సంవత్సరాలు అయింది. మేము ఈ 9 సంవత్సరాల నుంచి ప్రజలకి సేవలు అందించినాము. ఈ గత 9 సంవత్సరాల నుంచి doctor Parashuram Naik, Anand sir, doctor Shivashankar sir, doctor Gayatri, ఈ main team of the Manjeera hospital 9 years నుంచి మేము ప్రజలకి సేవలు అందిస్తున్నాము. దాని తరఫున మా అశోక్ రెడ్డి.
ఈరోజు మంజీరా హాస్పిటల్ ప్రారంభించి 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా స్టాఫు మరియు వచ్చినటువంటి అతిథులు అందరి సమక్షంలో 9 సంవత్సరాల యానివర్సరీ జరుపుకోవడం జరిగింది. ఇందు మూలంగా ఆ మంజీరా హాస్పిటల్ గత 9 సంవత్సరాల నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా దృక్పథం ఏంటంటే, హాస్పిటల్ వాళ్ళ డాక్టర్స్ మా ఉద్దేశం విషయం ఏంటంటే, వాళ్ళు చాలా కష్టపడి, ఎంతో కష్టపడి శ్రమించి వైద్య వృత్తిని చేపట్టిన సందర్భాలు, వాళ్ళు జ్ఞాపకార్థంలో అనుభవించినటువంటి సాధక బాధలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అనుభవించినటువంటి బాధలను వాళ్ళు అర్థం చేసుకుంటూ ప్రతి నెలకు కూడా మేము ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ బీపీ, షుగర్ మరియు ఉచిత మందులను కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన మండల ప్రతి 2-3 నెలలకు ఒకసారి ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో సేవలు చేసుకుంటూ మరియు తక్కువ తక్కువ అంటే వ్యాపార దృక్పథం కాకుండా అంటే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉన్నటువంటి మా దగ్గర వైద్య సౌకర్యం కూడా అందుబాటులో ఉంది మరియు ఆరోగ్యశ్రీ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది పేద ప్రజలకు. ఈ విధంగా ఎన్నో రకాలుగా మేము గ్రామీణ ప్రాంత ప్రజలకు
ఫ్యామిలీ హెల్త్ కార్డ్.
ఫ్యామిలీ హెల్త్ కార్డుని పెట్టి కూడా మేము తక్కువ ఫీజు 50% ఓపీలో కూడా మన వైద్య ఏంటంటే పరీక్షలలో కూడా 50% అంటే తక్కువ రిబేట్ ఇస్తూ గ్రామీణ ప్రాంతాల సేవ చేయడంలో అన్ని హాస్పిటల్స్ ఉన్నటువంటి సంగారెడ్డిలో మేము ముందంజలో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. అంటే సామాన్య ప్రజలకు కూడా తక్కువ నాణ్యతమైన వైద్యాన్ని అందిస్తూ వైద్య వృత్తి ఉన్నటువంటి మా డాక్టర్స్ కూడా అటు 24 అవర్స్ అందుబాటులో ఉంటూ, స్థానికంగా ఉంటూ 24 అవర్స్ అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైనా ఉందా మన డిస్టిక్లో అంటే మంచి మంజీరా హాస్పిటల్ ఉందని మీరు చెప్పకనే మేము చెప్తున్నాము. మీరు కూడా ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మేము కూడా ఇక ముందు కూడా తక్కువ అటువంటి డబ్బులతో నాణ్యమైన వైద్యానికి అందేయగలమని కూడా మా మంజీరా హాస్పిటల్ తరఫున నేను మార్కెటింగ్ మేనేజర్గా కూడా మీకు ఈ వార్షికోత్సవ సందర్భంగా మళ్ళొకసారి శుభాకాంక్షలు చెప్తూ, మరియు మీరు కూడా మా సేవలను కూడా మా ప్రతి ఒక్కరికి అందేలా తక్కువ నాణ్యతమైన వైద్యము అందుబాటులో ఉందని మీరు మీ ద్వారా కూడా కొద్దిగా మాకు సపోర్టు లభిస్తుందేమని మీ గ్రా.